Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీకోసం ఈ రోజు ఒక లో బడ్జెట్ ప్లాట్ గురించి చూపించడానికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం బెంగళూరు హైవే నుంచి వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు. మనం ఆల్రెడీ వెహికల్స్ వెళ్ళేది అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ మనకు ఒక ఫ్లైఓవర్ అయితే ఉంది, అక్కడ ఒకసారి చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ ఫ్లైఓవర్ నుంచి జస్ట్ మనం ఒక five to five hundred to seven hundred meters distance లో ఉన్నాము హైవేకి. అయితే ఈ వెంచర్కి వచ్చేసి రెండు మూడు వేస్ ఉన్నాయన్నమాట. Bus stand Jadcherla new bus stand నుంచి మనం జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉన్నాం మనం ఇక్కడ. అయితే రైట్ సైడ్ లో మనకు ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో పోలేపల్లి ఎస్ఈజెడ్ ఉంది. అందులో మనకు ఒక ముప్పై నలభై కంపెనీలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మనకు హైదరాబాదు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి అయితే నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి హైదరాబాద్కి అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో మనం రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే మనది ఇది ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇది దీంట్లో మనకు ఒక East Facing Plot ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి. దీంట్లో అప్రోచ్ రోడ్ అయితే హైవే మీద నుంచి అయితే అప్రోచ్ రోడ్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది, అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి మనకు వచ్చేసి ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఈ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు మనకు వచ్చేసి ఒకటి ముప్పై నలభై సైజులో ఇదేనండి ప్లాట్. ఇక్కడ ఆల్రెడీ రాయి మనం గమనించవచ్చు. ఈ స్టోను ఇక్కడ ఈడ ఒకటి స్టోన్ ఉందన్నమాట. ఇది ఆ వెనకాల అయితే రెండు ఉన్నాయి. అయితే మొత్తం ముప్పై నలభై ఐదు సైజులో మనకు వచ్చేసి ఒక East Facing Plot అయితే ఇక్కడ అందుబాటులో ఉంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, వెనకాల ఒక ట్యాంక్ కూడా కట్టారనమాట. అయితే ఇక్కడ మనకు ఒక దగ్గర దగ్గర ఒక వెయ్యి ఇల్లు అయితే గవర్నమెంట్ ఇల్లు అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ వాళ్ళకు లేఅవుట్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, జాక్పాట్ ఆఫర్ లో ఉంది. వెంటనే నాకు కాల్ చేయండి. మంచి హైట్ మీద ఉంది East Facing Plot. ఇక్కడ వాటర్ సోర్స్ కూడా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.